మన తండ్రైన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. ఈ రాత్రి కాలాన్ని దేవుడు మనకిచ్చి ఉంటుండగా ఈ సమయాన్ని బట్టి పరమందున్న తండ్రిని మనము స్తుతింపబద్ధులమై ఉన్నాము. ఈ రాత్రి దేవుని వాక్యాన్ని రోమపత్రిక పదో అధ్యాయము పదమూడవ వచనము నుండి పొందుకుందామండి. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, దేవుని కాపుదల, దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెన నీకు కావాలి అనంటే నీవు ప్రభు నామములో ప్రార్థించాలి. ప్రభు నామమున ప్రార్థించినప్పుడు మన అవసరతలన్నీ ఆయన తీరుస్తాడు. మన ఆత్మను నరకానికి వెళ్లకుండా తప్పించి పరలోకానికి చేర్చు దేవుడై ఉన్నాడు. యెషయా యాభై తొమ్మిది ఒకటిలో రక్షింప నేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు అని రాయబడి ఉంది. అట్లయితే మన పాపములే కదా ఆయనకిని మనకును అడ్డుగా ఉన్నవి. ఈ రాత్రి నువ్వు ఎందుకైతే శ్రమ పడుతున్నావో, ఎక్కడైతే ఏ విషయంలో అయితే కృంగిపోతున్నావో, దీనికి అంతటికీ పాపమే కారణం కదా. కాబట్టి మన పాపములు మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక సకల దుర్నీతి నుండి మనలను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. నీకు తగిన సమయంలో మేలు చేసి ఆదరించు దేవుడై ఉన్నాడు. విశ్వసిస్తున్నావా? నమ్ముతున్నావా? ఆయన మీద నీ భారం వేసుకుంటున్నావా? అట్లయితే నీ చెయ్య విడిచిపెట్టడు. ఈ రాత్రి ఆయన మీదనే నీ భారమేసి ఆయననే నమ్ముకొని ఆయనకే ప్రార్థించి మేలులు పొందుకొనుము. ఈ వాక్యము మీ హృదయాలలో దేవుడు నింపి బలపరుచును గాక. ఆమెన్. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా పరమందున్న జీవాధిపతి, ఈ రాత్రి సమయమున మీకు స్తోత్రములు ఘనత చెల్లిస్తున్నాం. ఉదయము నుండి నీ బిడ్డలమైన మేమందరమును ప్రార్థించి నిన్ను స్తుతించి ఈ దినాన్ని ప్రారంభించుకొని ఉంటుండగా మీరు చక్కగా ఆశీర్వాదకరముగా ఈ రాత్రి మాకు నడిపించి ఇచ్చినందులకు స్తోత్రాలు. తండ్రి, మీ నామములో ప్రార్థిస్తున్నాం. రక్షించువాడువు నీవే, దీవించువాడువు నీవే, క్షమించువాడువు నీవే. మమ్మలను కాపాడండి నాయనా. ఈ రాత్రి అయిన వారిని పోగొట్టుకొని దుఃఖముతో ఉన్నటువంటి వారిని మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన.
భర్తను పోగొట్టుకున్న భార్యలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆదరణ ఓదార్పును మీ నామములో కలగచేయమని ప్రార్థిస్తున్నాం. తల్లిదండ్రులను కోల్పోయినటువంటి బిడ్డలను మీరు ఈ రాత్రి జ్ఞాపకం చేసుకోండి. నీ కృప, నీ యొక్క ఆదరణ వారికి అనుగ్రహించండి. ఏ ఇంటినైతే ఆయన సహోదరి లేని లోటు పెనిమిటిలుగా ఉన్న సహోదరులు అనుభవిస్తున్నారో వారిలో ఉన్నటువంటి వేదన తొలగించి మీరిచ్చు ధైర్యం చొప్పున వారి దినాలు గడుపుటకు సహాయం చేయండి నాయన. అయిన వారిని పోగొట్టుకుని ఈ రీతిగా ఉన్న ఈ కుటుంబాలన్నింటిలో నీ మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయం నుండి పనులంతట్లో తోడున్నారు. ఈరోజు ఎవరైనా ఏ యాక్సిడెంట్కి గురయ్యారో, ఏ సమస్యకు గురయ్యారో వారిని ఆదుకొనండి నాయన. ఆ యొక్క ఆసుపత్రి నుండి క్షేమంగా నీ యొక్క నామములో తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. అనేక సమస్యలు కుటుంబాల మీద ముట్టుతూ చుట్టుతూ ఉంటుండగా ఈ రాత్రి నాయన ప్రతి విధమైన అంధకార చీకటి శక్తులన్నీ దూరపరచుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి ఎవరైతే తమ సమస్యలను మీ పాదాల ఎదుట మోకరిల్లి చెప్పుకుంటున్నారో వారి ప్రార్థనలు మీరు వినండి, వారికి మీరు సహాయం చేయండి. ఈ రాత్రంతయు మీ నామములో మమ్మలను కాపాడండి. ఉదయమునే లేచి మరలా నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే కృప మాకు నాకు అనుగ్రహించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో ఈ రాత్రి ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభువాక్యము నమ్మదగినది. మీరు దేని గురించి చింతపడకండి, విశ్వాసంతో ప్రార్థించండి. దేవుడు తప్పగా తన ఎడల భయభక్తులు గలవారికి తగినైన మేలు చేస్తాడు. అయితే గాబరా పడకుండా నమ్మకం కలిగి ఉండండి. మేము చేస్తున్న ఆయన పరిచర్య కొరకు ప్రార్థించండి. సువార్త పని వ్యాప్తి జరుగుటకు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీరు ఏదైనా తెలియచేయాలనుకుంటే తెలియచేయండి. ప్రభువు మనకు సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్.